హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను Shiva Gangadhar Rao మాట్లాడుతున్నాను. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు all in one Telugu knowledge talks YouTube channel. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్లో సలహాలను, సూచనలు, మీ అభిప్రాయాన్ని తెలపండి ఫ్రెండ్స్. ఓకే, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. భారత మాతాకి జై. ముందు మన తెలుగు వాళ్ళు ఉన్నారు కదా, ఫ్రీడమ్ ఫైటర్స్, అలాగే పింగళి వెంకయ్య గారు, సరోజినీ నాయుడు, అల్లూరి సీతారామరాజు గారు, కొమరం భీం గారు, ఇలాంటి వాళ్ళ పేర్లు ఎలా ఉంటారు మీరు. ఇప్పుడు మీకు తెలియని వ్యక్తిని గురించి బయోగ్రఫీ చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఈయన కనుక స్వతంత్ర సమరయోధుడే బలుసు సాంబమూర్తి గారు. ఈయన తూర్పుగోదావరి జిల్లాలోని దొల్ల గ్రామంలో 1886 మార్చి 4వ తేదీన జన్మించారు. ఈయన కుటుంబం ఒక ధార్మిక జీవితాన్ని అనుభవిస్తూ ఉంటుంది, జీవిస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఈయన తండ్రి గారు సుబ్బాచార్యులు గారు. ఈయన ఏం చేస్తారంటే ఒక బ్రాహ్మణు. ఈయన బలుసు సాంబమూర్తి గారు ప్రాథమిక విద్యను తన ఊర్లోనే చదువుకున్నారు. ఆ తర్వాత మద్రాసులో బిఏ చదువుకొని పట్టభద్రులయ్యారు. ఆ తర్వాత కొన్నాళ్ళు కాకినాడలో గణితం అధ్యాపకుడిగా పనిచేశారు. ఆ తర్వాత న్యాయమూర్తి అవ్వాలనుకొని ప్రయత్నంతో బిఎల్ ఎగ్జామ్ రాశారు. ఆ తర్వాత న్యాయమూర్తిగా అయ్యారు. ఎంతో పేరు పొందారు. కాకినాడలో న్యాయమూర్తి అయ్యారు. ఆ తర్వాత ఈయన ఏం చేశారంటే గాంధీజీ గారు నాయకత్వంలో స్వతంత్ర ఉద్యమానికి ఈయన కూడా వెళ్ళారు. 1919లో ఓమురాలు ఉద్యమం, 1930లో ఉప్పు సత్యాగ్రహం, 1942 క్విట్ ఇండియా ఉద్యమం ఇలాంటి ఉద్యమాల్లో పాల్గొన్నారు ఫ్రెండ్స్. అలాగే ఈయన ఏం చేశారంటే మద్రాసు శాసనసభకి అధిపతిగా వహించాడు. ఈయన 1922లో అప్పుడు రాజమండ్రిలో అది గురువు గారైన టంగుటూరి వీరేశలింగం పంతులతో పాటు సైమన్ కమిషన్ కూడా వ్యతిరేకించారు. అలాగే 1928లో హిందుస్థాన్ సేవాదళకి అధ్యక్షులుగా ఈయన బాధ్యతలు వహించారు. అధ్యక్షులుగా పనిచేశారు. ఆ బాధ్యతలు తీసుకొని అధ్యక్షులుగా పనిచేశారు. ఇలా ఎన్నో ఉద్యమాల్లో పాల్గొంటూ ఎంతో గొప్ప పేరు తెచ్చుకున్నారు ఈయన. కానీ ఈయన గురించి చాలామందికి తెలియకపోవచ్చు. ఈయన మంచి పనులు చేశారు ఫ్రెండ్స్. కానీ స్వతంత్ర సమరయోధుల్లో ఈయన పేరు ఉందో లేదో నాకు తెలీదు, అందరూ చెప్పుకుంటారు కదా, అందుకే ఈ విషయం నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఏమీ అనుకోవద్దు ఎవరు, ఇలా చెబుతున్నాను, ఓన్లీ నా అభిప్రాయం వరకే. ఈయన ఆ రోజుల్లో కాంగ్రెస్ సభ అఖిల అఖిల కాంగ్రెస్ సమావేశాన్ని జరగడానికి కారణమయ్యారు ఫ్రెండ్స్ 1923లో. ఈయన గురించి ఒకసారి సరోజినీ నాయుడు గారు ఈయన చేసిన సేవల గురించి కానీ ఈయన గురించి ఒకసారి స్టేజ్ మీద బహిరంగ ప్రకటించారు, ఈయన గురించి చెప్పారు. అంత గొప్ప వ్యక్తి. ఇలాగే ఈయన 1937లో రోజుల్లో మద్రాస్ ప్రొవిన్స్ ఎన్నికలు జరిగినాయి. అప్పుడు రాజగోపాలాచారి గారు ముఖ్యమంత్రి, ఈయన అధ్యక్షులు, అంటే స్పీకర్, సభకి స్పీకర్గా పనిచేశారు. అప్పుడు 1942 వరకు ఉన్నారు స్పీకర్గా. ఈయన సభకు సంప్రదాయానికి ఎంతో పేరు తెచ్చారు. అలాగే రాజకీయం కన్నా ప్రజల సేవ చేయటం నమ్మి మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం కోసం కూడా ఈయన పోరాడారు ఫ్రెండ్స్. ఆ రోజుల్లో పొట్టి శ్రీరాములు గారు ప్రత్యేక ఆంధ్ర కోసం ఉద్యమం చేశారు కదా ఫ్రెండ్స్. అంటే 1952, 51 ఆ కాలంలో ఈయన ఆయన ఇల్లు కూడా ఆయనకి ఇచ్చారు ఫ్రెండ్స్. ఆ తర్వాత ఆయన ఇంటిని కూడా, ఆయన చనిపోయిన తర్వాత ఇంటిని కూడా అమరజీవి అనే ఆశ్రమంగా మార్చేశారు ఫ్రెండ్స్. ఇలాగే ఒక గాంధీవాదులుగా చేయడానికి ప్రతి ఒక్కరిని ఒక గౌతమి ఆశ్రమం అని పెట్టారు ఫ్రెండ్స్. 1924లో గౌతమి ఆశ్రమం స్థాపించారు ఫ్రెండ్స్. ఈయన 1958లో మరణించారు ఫ్రెండ్స్. ఈయన పేరు మీద ఒక తపాలా బిల్లు ఏర్పాటు, ఒక బిల్లు రిలీజ్ చేసింది ఫ్రెండ్స్ మన భారత ప్రభుత్వం. 2008లో ఈ తపాలా బిల్లును రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. Okay, thank you. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలపండి ఫ్రెండ్స్ ఈ వీడియో.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Have good day. ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను.
Pause. Button. Double tap.